10 సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అప్పటిదాకా నిర్మల, మధ్యలో ఎవరు వస్తారో తెలియదు. మా చెర్యాల ఆంజనేయులు కష్టకాలంలో పనిచేస్తుంటే ఆయన కూడా ఒక అవకాశం ఇవ్వాలి. కాబట్టి సంగారెడ్డి ప్రజలకు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది. Okay, right. జావ్, రైట్. నువ్వు వెహికల్ ఎక్కితే 70 స్పీడ్ కంటే ఎక్కువ పోవద్దని చెప్తాను. 70 స్పీడ్ కూడా రోజు అడుగుతా, "రే, నువ్వు బండి ఎక్కితే ఎంత స్పీడ్ రా?" వాడు ఏదో చెప్తాడు, నమ్మాలా నమ్మొద్దో తెలియదు కానీ నేను ఒకటే చెప్తా, 70, 80 రా, లాస్ట్ 80 స్పీడ్ రా, ఓవరాల్ ఎక్కితే కూడా 70, 80 కంటే ఎక్కువ పోకురా అని చెప్తా. ఎందుకంటున్నా అంటే ప్రతి తల్లిదండ్రులు బిడ్డ మీద, కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. స్పీడ్గా పోయి ఎటో వెళ్ళిపోతున్నారు. మనం చాలా మందిని చూసినాం టీవీలలో. ఈ రోజు ఈ దసరా పండుగ ప్రతి యువకులకు నేను ఒక సూచన చేస్తున్నా, దయచేసి యూత్ యువకులారా, స్పీడును పోకండి, నిదానమే ఏంది అది. దయచేసి మనకు ఏదో బండి దొరికిందా ఎక్కినామని అట్లా చేయకండి. చాలా మంది అట్లా ప్రాణాలు నష్టపోతున్నారు. దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి యువకుడు 70, 80 స్పీడ్ కంటే పోకండి, మీ ప్రాణాలు కాపాడు, తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకండి అని నేను పిల్లలకు తెలియజేస్తున్నాను. కూర్చోమ్మా, కూర్చోమ్మా. ఇందులో గంజాయి తాగేటోడు ఉన్నాడా? ఎవరైనా ఉంటే బంద్ చేయండి రా. గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ నరాలు ఖరాబ్ చేసుకోకండి, మీ నాలిక రుచిని చంపుకోకండి, మీ లైఫ్లు ఖరాబ్ చేసుకోకండి. దయచేసి ఈ దసరా పండుగ రోజు ప్రతి యువకులకు చెప్తున్నా, గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి. ఇది.